Hello friends, మామూలుగా ఏవైనా వింత శబ్దాలు వినిపిస్తే చాలా భయంగా అనిపిస్తుంది కదా. కొన్ని కొన్నిసార్లు ఆ శబ్దాలు ఎక్కడి నుండి వస్తున్నాయో చూడాలంటే కూడా భయం వేస్తుంది. అయితే అటువంటి సంఘటనే ఒక చోట జరిగింది. అది కూడా ఒక పరుపులో. ఒకరింట్లో పరుపులో ఏవో వింతగా శబ్దాలు రావడంతో ధైర్యం చేసి ఆ పరుపు కట్ చేసి చూసేసరికి షాక్ అయ్యారు. ఇంతకీ ఆ పరుపులో ఏముందంటే కొన్ని పదుల సంఖ్యలో పాములున్నాయి. ఏంటి వినగానే షాక్ అయ్యారా? అసలు ఆ పరుపులో అన్ని పాములున్నట్లు గమనించకుండా ఎలా దానిపైన పడుకున్నారని అనిపిస్తుంది కదా. మరి ఆ పరుపులో అన్ని పాములు ఎలా వచ్చాయి? అన్ని పాములున్నాయని వారు ఎప్పుడు గమనించలేదా? అన్ని పాములు బయటపడ్డాక వారి రియాక్షన్ ఏంటి అనేది వీడియోలో మనం చూడబోతున్నాం, తెలుసుకుందాం. అంతేకాదు, కొంతమంది ఇళ్లల్లో కూడా గుంపు గుంపులుగా ఉన్న పాములు కూడా బయటపడ్డాయి. మరి ఈ సంఘటనలు ఎక్కడెక్కడ జరిగాయో, ఎలా జరిగాయో అనే విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి, వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మనకి మామూలుగా ఒక్క పాము కనిపిస్తేనే ఆ దరిదాపుల్లో నడవాలంటే కూడా భయం వేస్తుంది కదా. అసలు అక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేం. కానీ కొన్ని చోట్ల కొందరు తమకి తెలియకుండానే కొన్ని వందల సంఖ్యలో ఉన్న పాములతో తమ ఇంట్లోనే సహజీవనం చేశారు. అబ్బో, వింటేనే ఒళ్ళంతా ఏదోలా అవుతుంది. మరి తాము పాములతో ఇన్ని రోజులు ఉన్నామని తెలిసాక వారికి ఫీలింగ్ ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఆ ప్లేస్లో మనం ఉంటే అక్కడ ఏమున్నా వదిలేసి వచ్చేస్తాం. అసలు అన్ని పాములు ఉన్నాయని వారికి ఎప్పుడూ ఎటువంటి డౌట్ రాలేదా? అసలు అలా ఎలా ఉన్నారబ్బా? మరి ఎక్కడెక్కడ ఈ పాముల సంఘటన చోటు చేసుకుందో చూద్దాం. ఫ్రెండ్స్, ఇలా గుంపు గుంపులుగా పాములు దొరికిన ఇళ్లల్లో మొదటిల్లొచ్చేసి the snake house. పేరులోనే స్నేక్స్ ఉన్నాయంటే ఈ ఇంటి వెనుక ఏదో పెద్ద పాముల స్టోరీనే ఉందన్నమాట. ఇక ఇల్లు వచ్చేసి అమెరికాలోని మిన్స్ హోటాలో జరిగింది. అయితే ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న ఈ మహిళా పేరు ఆంజలీనా విటాలిక్. ఈమె రెండు వేల పదహారులో రీమోడలింగ్ చేసిన ఒక ఇల్లు కొనుగోలు చేసింది. ఇక ఆ ఇల్లు వచ్చేసి మంచి ప్లేస్లో, చుట్టూ ప్రశాంతమైన వాతావరణంలో, అలాగే మంచి లుక్తో ఉంది. దీంతో ఈ ఇల్లు కోసం ఏంజెలీనా తన దగ్గర ఉన్న సేవింగ్స్ మొత్తం పెట్టేసి కొనుగోలు చేసింది. అలా ఒక మంచి రోజు చూసుకుని ఏంజెలీనా ఆ ఇంటికి గృహప్రవేశం కూడా చేసింది. అయితే ఆమె ఇంటికి వచ్చిన మొదటి రోజే ఆ ఇంట్లో ఆమెకి ఒక పాము పిల్ల కనపడింది. దీంతో మొదట ఆమె చాలా భయపడింది. ఆ తర్వాత చుట్టుపక్కల చెట్లున్నాయి కదా, పొరపాటున చెట్ల పొదల నుండి ఆ పాము పిల్ల ఇంట్లోకి వచ్చిందని అనుకుంది. కానీ ప్రతిరోజు పాము పిల్లలు కనిపించడంతో ఆమెకి ఏం చేయాలో అర్థం కాలేదు. చాలా భయంతో వణికిపోయింది. దీంతో ఆమె ఏం చేయలేక స్నేక్స్ క్యాచర్స్ ని పిలిపించింది. వాళ్ళకి ఈ పాముల విషయం చెప్పడంతో వాళ్ళు కొన్ని ఎక్విప్మెంట్స్ యూజ్ చేసి ఆమె ఇంట్లో మరియు ఇంటి చుట్టూ మొత్తం వెతికాక వారికి ఒకటి తర్వాత మరొకటి అన్నట్లుగా పాములు దొరకడంతో ఆ స్నేక్ క్యాచర్స్ వాటిని చూసి చాలా షాక్ అయ్యారు. ఇన్ని పాములున్న చోట ఆమె ఎలా ఉంటుంది అని వాళ్లే భయపడ్డారు. దీంతో వాళ్ళు ఆమెను వెంటనే ఇల్లు ఖాళీ చేయమని సలహా కూడా ఇచ్చారు. ఎందుకంటే అక్కడ పాములనేవి తమకి వసతిని ఏర్పాటు చేసుకున్నాయని. దీంతో ఎన్ని పాములు బయటికి తీసినా కూడా మళ్లీ వస్తూనే ఉంటాయని వారికి అర్థమైంది. కానీ ఏంజలీనా మాత్రం ఆ ఇల్లు ఖాళీ చేసి మరో ఇంటికి వెళ్ళలేని సిచ్యువేషన్లో ఉంది. కారణం, ఆమె ఆ ఇంటికి తన దగ్గర ఉన్న సేవింగ్స్ మొత్తం పెట్టేసింది. దీంతో ఆమె దగ్గర మరో ఇంటికి వెళ్లేంత డబ్బులు కూడా జమ కాలేదు. ఇక ఏం చేయాలో తెలియక తనని మోసం చేసి ఈ ఇల్లు అమ్మిన వారిపై కోర్టులో కేసేసి నష్టపరిహారం చెల్లించాలని కోరింది. దీంతో ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్న కోర్టు చివరికి ఆమెకి న్యాయం జరిగేలా చేశారు. అయితే ఇలాంటిదే మరో చోటు కూడా జరిగింది. అమెరికాలోని టెక్సస్ అనే రాష్ట్రంలో ఉన్న ఒక ఇంటి యజమాని తన ఇంటి కింద ఉన్న ఒక గదిలోకి వెళ్ళాడు. అయితే ఆ గదిని క్లోజ్ చేసి చాలా రోజులవుతుంది. చెప్పాలంటే గదిని కేవలం స్టోర్ రూమ్స్గా వాడుతున్నారు. అలా ఏదైనా అవసరం ఉంటేనే ఆ గదిలోకి అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాడు. అయితే చాలా రోజులకి ఆ గదిలో పని పడడంతో ఒకరోజు ఆ గది తలుపులు తెరిచి లోపలికెళ్ళాడు. అలా లోపలికి వెళ్ళి చూడగానే అతనికి కొన్ని పాముల గుంపు కనిపించింది. అది చూసి అతడు చాలా భయపడ్డాడు. అసలు ఇన్ని పాములు ఎలా వచ్చాయా అని అతడు షాక్ అయ్యి వెంటనే బయటికి వచ్చి గది తలుపులు గట్టిగా వేశాడు. ఏదో ఒక్క పాము వచ్చిందంటే దారి తప్పుతా వచ్చింది అనుకోవచ్చు, కానీ ఇన్ని పాములు రావడంతో అసలు అవి ఎలా వచ్చాయో అని అతడికి అర్థం కాలేదు. పైగా పాములు వచ్చేసి చాలా డేంజరస్ పాములు. ప్రపంచంలో ఉన్న డేంజరస్ పాముల్లో ఈ పాము ఒకటి. ఇవి కాటేస్తే మాత్రం కొన్ని సెకండ్స్లోనే చనిపోతారు. అయితే ఆ వ్యక్తి ఇన్ని డేంజరస్ పాముల్ని ఒకేసారి చూడడంతో ఏం చేయాలో తోచక వెంటనే స్నేక్ క్యాచర్స్ని పిలిపించగా వాళ్ళు చాలా జాగ్రత్తగా వాటిని పట్టుకున్నారు. అయితే ఇన్ని పాములు అక్కడ ఉండడంతో ఆ స్నేక్ క్యాచర్స్ ఆ గదిని మొత్తం వెతక్క వారికి మరిన్ని పాములు కనిపించడంతో ఆ ఇంటి యజమానితో పాటు స్నేక్ క్యాచర్స్ కూడా వణికిపోయారు. దీంతో ఈ పాములు ఇక్కడికి ఎలా వచ్చాయని ఆ యజమాని డౌట్లో ఉండగా ఆ పాములన్నీ చల్లదనంతో ఉండే ప్లేస్లో ఉంటాయని, అలా అవి ఈ గదిలోకి వచ్చి నివసించి పిల్లల్ని పెట్టేశాయని వాళ్ళు చెప్పారు. అంతేకాదు, మీరు చాలా లక్కీ, ఎందుకంటే ఈ జాతికి చెందిన ఒక్క పాము కరిస్తేనే చనిపోతారు. కానీ ఇన్ని పాములు ఇక్కడ ఉన్నా కూడా మీకు ఏం జరగలేదు కాబట్టి మీరు చాలా లక్కీ అని అన్నారట. ఆ తర్వాత వారు ఆ పాములను చాలా జాగ్రత్తగా బంధించి దూరంగా ఉన్న అడవిలో వదిలేరు. ఇక అప్పటి వరకు ఇంట్లో అలాగే ఇంటి చుట్టూ దొరికిన పాముల గురించి విన్నాం. కానీ ఒక్క పరుపులో ఏకంగా పాముల గుంపు ఉందని మీరు విన్నారా? అసలు అలా ఏ ఎలా సాధ్యం అనిపిస్తుంది కదా. అయితే ఈ వీడియోలో మీరే చూ మామూలుగా ముందు చెప్పుకున్నట్టు అసలు పాము కనిపిస్తేనే ఆ ప్లేస్లో ఉండలేం. అలాంటిది పడుకునే పరుపులో పాములున్నాయంటే ఇంకా ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఊహించుకుంటేనే ఏదో లభిస్తుంది కదా. మరి పరుపులో అన్ని పాములున్నా కూడా అసలు వాళ్ళు ఎలా పడుకోవచ్చు? అయితే ఈ సంఘటన అనేది ముంబైలో జరిగింది. అక్కడ నివసిస్తున్న ఒక ఫ్యామిలీ ఒకరోజు తమ ఇల్లు మొత్తం క్లీన్ చేస్తూ ఉన్నారు. ఇక ఆ ఫ్యామిలీలో ఒకరు స్టోర్ రూమ్గా మార్చుకున్న బెడ్రూమ్ను క్లీన్ చేస్తున్న సమయంలో అక్కడ ఇంట్లో ఉండే పిల్లల బొమ్మలు చిందరవందరగా ఉండడంతో ఆ బొమ్మల్ని తీస్తూ ఉన్నాడు ఆ వ్యక్తి. అయితే అందులో ఒక టెడ్డీ బేర్ బొమ్మలాగా బరువుగా ఉండడంతో అనుమానం వచ్చి ఆ బొమ్మను బయటికి తీసుకొచ్చి చూడటంతో ఒకేసారి వ్యక్తి షాక్ అయ్యాడు. కారణం, అందులో చిన్న చిన్న పిల్ల పాములు ఒకటి తర్వాత ఒకటి బయటికి రావడంతో వెంటనే ఈ బొమ్మను అతను కింద పడేశాడు.
అలా ఎన్నో పాములు అందులో నుండి రావడంతో ఆ ఫ్యామిలీ మెంబర్స్ షాక్ అయ్యారు. వెంటనే స్నేక్ క్యాచర్కి ఫోన్ చేసి విషయం చెప్పారు. దీంతో వాళ్ళు వచ్చి ఆ బొమ్మ ఎక్కడైతే ఉందో ఆ స్టోమ్లోకి వెళ్లారు. అలా ఆ రూమ్ మొత్తం వెతికి చూశారు. అయితే అక్కడున్న పాత పరుపు నుండి శబ్దాలు రావడంతో స్నేక్ క్యాచర్స్ ఆ మెల్లిగా బయటకు తీసుకొచ్చి ఒక దగ్గర పెట్టి ఆ పరుపులో ఏముందో అని మెల్లగా కట్ చేశారు. అలా కట్ చేసి చూడగా అందులో కొన్ని పాము పిల్లలు ఉండడంతో దెబ్బకి షాక్ అయ్యారు అక్కడున్న వాళ్ళు. దీంతో స్నేక్ క్యాచర్స్ ఆ పాముల్ని ఒక బాక్స్లోకి వేసి వాటిని అక్కడికి దూరంగా ఉన్న అడవిలో వదిలేశారు. అయితే ఆ స్టోర్ రూంలోకి ఆ పాములన్నీ ఎలా వెళ్లాయంటే వారి ఇంటి పక్కన ఒక కాలువ ఉండడంతో కాలువలో నుండి వచ్చిన పాము అక్కడ పిల్లల్ని పెట్టాయని స్నేక్ క్యాచర్స్ భావించారు. దీంతో అధికారులను పిలిపించి ఆ కాలువని మొత్తం శుభ్రం చేయించారు. చూశారు కదా ఫ్రెండ్స్, అసలు ఇలా జరిగాయని వినడానికి కాస్త నమ్మలేము గానీ నిజంగా జరిగాయి. మరి ఫ్రెండ్స్, ఈ వీడియో చూశాక మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.